ఇక్కడ కలెక్టర్స్ కెన్ యూ ఇంట్రాక్ట్ సార్ ఒక రెండు మూడు అబ్జర్వేషన్స్ మీకు చెప్పాలి కలెక్టర్స్ పంచాయతీ రాజులో మీకు మనీ రావడం అనేది నరేగా ఇది బిగ్ అడ్వాంటేజ్ ఇది డిమాండ్ డ్రివన్ ప్రోగ్రామ్ హండ్రెడ్ డేస్ సమ్ టైమ్స్ కరువు వస్తే వన్ ఫిఫ్టీ డేస్ అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చేదాన్ని బట్టి ఆ డబ్బులు మనం ఖర్చు పెడతాం ఆ హండ్రెడ్ డేస్ ని మీరు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మీకు మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది మెటీరియల్ కాంపోనెంట్ కి మీరు అవసరం అయితే అడిషనల్ గా ఎంపీ ఫండ్స్ ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి సో దట్ లీవరేజ్ చేయడం ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది మీ దగ్గర నుంచి సిక్స్టీన్టీన్సెంట్ ఆర్ైన్టీన్సెంట్ లేబర్ కాంపొనెంట్ సిక్స్టీన్సెంట్ అంటే టుడే దిస్ ఇయర్ థర్టీ దట్ ఈ వేర్ యూ ఆర్ నాట్ ఇన్ అసివర్ దట్ ఈ ది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఫార్ ది డెవలప్మెంట్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఎంప్లాయెంట్ దే ఆర్ లూజింగ్ and also development you are unable to do it this is the link i am telling you you have to work in the direction then material component expenditure 17% to 99% that is all <coughs> asr or otherwise 84% you are unable to complete material component also this is another observation ఇఫ్ వి కమ్ బ్యాక్ మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు మీకు పల్లె పండుగ అనౌన్స్ చేశారు పల్లె పండుగలో మీరు చూస్తే టోటల్ గా ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ చేశారు ఇప్పటికి ఇంక వన్ అండ్ హాఫ్ మంత్ టైం ఉంది అంటే మనం పని జరిగింది అంటే ఎంతవరకు కంప్లీట్ అయినా ఇప్పుడు మొత్తం మీరు జిల్లా వారిగా చూస్తే

और सारी पर्वते बिल पे क्रेडिबिटी वस्तु वै यू नॉट पेइंग सर सी सर सर्टेन सर्टेन बिल्स बेसिकली विफ्टर दर्टन स्टेट सर लाइक सीसी रोड की क्यूरी टेक्स थ्री वीक्स क्यूरी ना थ्री वीक्स की पेमेंट राफ्टर द्री वीक्स ओन वी अड्डरफॉम फेस्ट मोर सर మోర్ ఆర్ ఒక జిల్లాలో యాభై నాలుగు పర్సెంట్ ఒక జిల్లాలో వన్ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ రెట్ వస్తుంది ఈజ్ ఇట్ నాట్ యూర్ ప్రాబ్లమ్ ఎస్ మరి యువ టు ఆన్సర్ దాట్ దిస్ వేర్ ఐఎమ్ గోయింగ్ టు ఆన్సర్ ఆస్క్ ఎవరి బడీ నా సెక్రటరీగా యూ మస్ట్ నో ఎవరింగ్ వితౌట్ నోయింగ్ యూషు డాట్ కామ్ ఆల్ ఆఫ్ యూ నేను మీకు మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను కానీ తప్పు కూడా మీరు సమర్థించుకోని ప్రయత్నం చేయొద్దండి కొన్ని జిల్లాలు పాయింట్ ఎయిట్ ఫోర్ కలెక్టర్ మేము ఒకసారి డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత యువర్ డ్యూటీ టు ఇంప్లిమెంట్ ఇట్ కొన్ని డిపార్ట్మెంట్లో స్టార్వేషన్ ఆఫ్ ఫండ్స్ కొన్ని డిపార్ట్మెంట్లో మీరు పని చేయకుండా మనం ఫర్గో అవుతున్నాం ఆపర్చునిటీని దిస్ ఈజ్ అనదర్ థింగ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు రాజులు రెండు వేల కోట్లు ఇప్పటికి ఇచ్చాం ఇంకో పదకొండు వేల కోట్లు మీకు పదకొండు వందల కోట్లు మినిస్టర్ గారికి డిప్యూటీ సీఎం గారికి ఇది వస్తుంది వచ్చినప్పుడు ఒక మూడు వేల కోట్లు పంచాయతీలకు ఇచ్చాం పంచాయతీలు కూడా కరెక్ట్గా ఖర్చు పెడుతున్నారా లేదా కలెక్టర్స్ డిపార్ట్మెంట్ టు వెరిఫై ఆల్ ఓల్డ్ సర్పంచెస్ పాత బిల్లులకు అడ్జస్ట్ చేస్తున్నారా వాట్ దే ఆర్ డూయింగ్ దట్ టైప్ ఆఫ్ ఎవాల్యుయేషన్ మళ్ళీ మిస్యూజ్ చేస్తున్నారా దట్ ఈస్ ఆల్సో వన్ మోర్ ప్రాబ్లం యూఆర్ టు వర్క్ ఇట్ అవుట్ ఇవి జల్ జీవన్ మిషన్ ఈ జరదర్ ప్రాబ్లం అది మేము మాట్లాడుకుంటున్నాం దాన్ని ప్రీవియస్ గవర్నమెంట్ మొత్తం భ్రష్ పట్టించారు ఏదైతే స్పిరిట్ని దెబ్బతీశారు ఏదైతే సస్టైనబుల్ సోర్సెస్ ద్వారా రిలయబుల్ సోర్సెస్ ద్వారా వాటర్ తీసుకొని ఇంటింటికి ట్యాప్ ద్వారా వాటర్ ఇవ్వాలనేది కాన్సెప్ట్ మేము ఎలక్షన్లో కూడా చెప్పాం ఏది సూపర్ సిక్స్ పాయింట్స్లో ఇది కూడా ఒక పాయింట్ ఇక్కడ కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్ని ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం మళ్ళీ ఇంటర్నల్ రోడ్స్ అని మనం స్టార్ట్ చేశాం అదే మరి పంచాయతీరాజ్ లో ఎనభై వేల కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయి కనెక్టివిటీ ఇది పెద్ద ఇష్యూ కొంతవరకు చేయగలుగుతున్నా ఏం చేయాలన్నా మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది దీనికి ఒక ప్లానింగ్ కనీసం ఇంటర్నల్ రోడ్స్ అయిపోతే ఈ మెటీరియల్ కాంపోనెంట్ని కనెక్టివిటీ ఆఫ్ విలేజెస్ అన్న ఉపయోగించుకోగలిగితే కొంతవరకు ఉపయోగపడుతుంది అది కూడా మనం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది కనెక్టివిటీ కింద మేజర్ ఉంటే కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళడం ఇది ఒకటి చేయాల్సిన అవసరం ఉంది ఇవి ఫ్యూ పాయింట్స్ మీకు ఈ డిపార్ట్మెంట్లో ఇంకొక పక్కన విలేజెస్లో అర్బన్ కానీ రూరల్ కానీ కనీస అవసరాలు మనం ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది అది కూడా కలెక్టర్స్ అంతా మీరు వర్కౌట్ చేయాలి ఒకటి అవుట్ సైడ్ హౌస్ గ్యాస్ వాటర్ టాయిలెట్ ఇవి మినిమం నెసిటీస్ ఇన్ అర్బన్ ఏరియా అండ్ రూరల్ ఏరియా దిస్ అవర్ కాన్సెప్ట్ సెకండ్ యాంగిల్ సీసీ రోడ్ విలేజ్ లో స్ట్రీట్ లైట్స్ ప్రాపర్ కలగడం డ్రైనేజ్ అండ్ ఆల్సో గార్బేజ్ క్లీనింగ్ అరేంజ్మెంట్స్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మీవేవైతే అక్కడి నుంచి తీసుకుపోయే గార్బేజ్ వేస్ట్ కాంపోస్ట్ కింద కన్వర్ట్ చేయడం దీన్ని కూడా ప్రాపర్గా చేయాల్సిన అవసరం ఉంది అన్ని విలేజెస్ దానికి మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో అది కూడా ఆల్ కలెక్టర్స్ టు ఫోకస్ ఇవన్నీ డిపార్ట్మెంట్ టు ఫోకస్ అని పంచాయతీ రాజ్ రోడ్కి వచ్చినటువంటి ఫైనాన్స్ కమిషన్ మనీ ఫండ్స్ లో ఇంటర్నల్గా వచ్చే డబ్బులు తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మొబిలైజ్ చేస్తున్నామో ఈవెన్ ఇది కూడా ఈ మధ్య కాలంలో ఇవ్వడం కూడా మానేశారు ఆ డబ్బులు కూడా మీకు రావడం లేదు ఏదైతే సేన్ రేజ్ దాంట్లో కూడా కొంత వాటా పంచాయతీలు కూడా వస్తుంది అవి కూడా రావాల్సిన అవసరం అవన్నీ రివైవ్ చేయాలి ఈ మధ్య కాలంలో మొత్తం రివైవ్ చేయకుండా మొత్తం ఇది చేసే పరిస్థితికి వచ్చారు దాన్ని కూడా రివైవ్ చేస్తాం మొత్తం ఫండ్స్ పూల్ చేయడం ఒక ఎత్తు అయితే ఆ ఫండ్స్ ని ఉపయోగించుకోవడంలో అవసరాలు బట్టి చేయాలి మిస్యూజ్ కాకుండా దట్ ఎక్సర్సైజ్ కలెక్టర్ టు కోఆర్డినేట్ మినిమమ్ రెస్ట్రీస్ అన్ని దీనికోసమే మేము ఆలోచించుకొని ఏ విధంగా రావాలని ఒక ప్రోగ్రామ్ కూడా ఇస్తాం దట్ యూ కెన్ ఆస్క్ అని క్వశ్చన్స్ క్లారిఫికై సార్ సార్ మార్నింగ్ సార్